ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే ముందు అందరికంటే
హాయ్ లేదా, welcome లేదా?
నేను చెప్తాలే Subbu. Hi friends, welcome to మా ఛానల్. సుబ్బు ఆలగడ్డనా, సురేంద్ర ఆలగడ్డరా?
సుబ్బు ఆలగడ్డ.
ఇది బా ఈరోజు వీడియో ఏంటంటే కనుక సురేంద్ర వాళ్ళ కూతురి ముగుడి కొడుక తమ్ముడో ఎవడాడు, వాడు దొంగతనానికి పోయి కొబ్బరికాయ తాటికాయలు తెచ్చాడంట.
సుబ్బు వాళ్ళక్క కూతురి మొగుడు.
పాపం కూడా 10 మంది.
బావలే స్వామి.
ఏయ్, నువ్వు ఏం మాట్లాడుతున్నావు సుబ్బు? కూర్చోమ్మా, కూర్చోరా.
ఇక్కడ కుక్కు ఉంది.
నువ్వంటే ఎప్పుడన్నా చెట్ల కిందకి అట్ట పోయినావా?
చెట్ల కింద పోదామా మనం?
చెట్ల కింద మేము చాలా సార్లు పోయినాం.
పోవడం అంట.
అయ్యో.
మాకెళ్ళి అటు ఏరే ఏరే ఉద్దేశం వస్తుంది.
డబుల్ మీనింగ్ డైలాగ్ వస్తుంది. తుప్పల్లోకి వెళ్ళావా, చెట్లలోకి వెళ్ళావా?
ఎందుకైంది? ఛీ.
పట్రా నువ్వు. ఏయ్ సుబ్బు.
నాకు తెలుసు, నాకు తెలుసు.
ఎప్పుడన్నా తిన్నావా తాటికాయలు?
తిన్నా.
ఎట్ట తిన్నావు?
వద్దు సుబ్బక్క, కట్ చేసి ఇట్టే తిన్నా. అంటే ఇప్పుడు నేను పళ్ళతో తినమని చెప్తా కదా నువ్వు. నాకు తెలుసు.
నేను చిన్నప్పుడు చిన్నప్పుడు నేను దీని చేతిలో వచ్చేటోని.
మీ ఇంట్లో కూతాయి అవి. ఓలు ఇప్పుడు.
వేసుకో.
ఇప్పుడు కాదురా, చిన్నప్పుడు.
తిప్పించేసుకో.
ఏంది ఇది నిజంగా ఇంత ఉంది?
ఏంది బావ తాటికాయలు తీసిన ఎండాకాలం కదా వచ్చేది, ఏంది ఇప్పుడు వచ్చినాయి?
అదే అదే నేను కూడా చెప్తున్నా.
అవును నిజం సుబ్బు, ఇప్పుడు వచ్చినాయి కదా. అబ్బా ఈ ఆనందం ఏందిరా?
తిందామని నా బిడ్డ ఆనందం.
సుబ్బు చెప్పు సుబ్బు, రేపు చెట్ల కింద ఎడపోతావు పోవా?
చెట్ల కింద పోగానే పోయి.
నీ భాషలో చెప్పు, చెట్ల కింది కన్నా మాకు.
ఆహా, వనభోజనానికంట.
అట్టే తెచ్చాం బాబు, చెట్ల కిందకి రావు.
నాకు తెలుసు. తిన్నావా ఇట్లా?
అసలు మా డ్యాన్స్ చేయి, కాయకు వచ్చా నీకోసం నా డ్యాన్స్ చేయి.
పోతా. ఏయ్, పట్టవే.
బాగుంటాయి బాగుంటాయి.
ఆగండి అమ్మా, అసలు ముందు
నీళ్ళు వస్తున్నాయి.
నీళ్ళే.
అంటే నువ్వు ఏం ఎక్స్పెక్ట్ చేసినా?
ఒక్క ఛాన్స్.
ఎందుకు నన్ను ఒర్రిపిస్తున్నావు?
పట్టు.
వద్దు.
ఏయ్, లేదు లేదు బాగున్నాయి.
నువ్వు తాగు.
ఇది ఒక్కసేపు.
అన్ని కిందనే పోతున్నాయి.
లేదురా, నోట్లో కూడా పోసిన కొన్ని.
పన్నెలో నాలుగు సుక్కలు అదృష్టం చేసుకున్నావు నువ్వు.
సరే, ఇది ఒకటి నాకు, ఈ రెండు నీకు.
నాకొద్దు.
ఆ?
తిను.
ఓ ఊరి నీ ఓవర్ యాక్షన్.
అయ్యా, మీదకి పడుతుంది.
హే! ఆమె కోతిని భయపెడుతుంది బాబు.
వీళ్ళు ఎంత గోల గోల చేస్తున్నారా?
మా ఎట్టా ఎట్టా?
పాలు పిండిరా మనం.
సుబ్బు.
ఒకసారి నువ్వు బావ, ఒకసారి నువ్వు పాలు పిండిరా మనం.
రా సుబ్బు.
పాలు పిండలే కానీ గడ్డి వేసి.
పాలు పిండుతాడు బావా, బకెట్ పెట్టి అంటుంటాడు. ఆడ పిండిందిలే చేసిందిలే, దూరంగా నిలబడి బకెట్ పెట్టి అంటుంటాడు. ఊరికే ట్రైనింగ్ తీసుకుంటాడు ఇట్ట.
ఇదో ఇంటికి వెళ్ళిన తర్వాత దీన్ని కోసుకుని తిను, సరేనా?
బాగుంటాయి.
చెంచా తీసుకొని.
చెంచా తీసుకొని స్పూన్ చాలా లేతగా ఉన్నాయి చూడు.
ఏ నిజంగా నేత ఒకటి నేను ముదిరిపెంటి అనుకున్నా, లా ఉండాలి కదా.
ఇవి చూడు ఎంత చిన్న ఉన్నాయి కదా.
చిన్న ముంజలు,
అసలు ముందు కూడా కాదు.
దాని ముంజలు అంటారు, ఇంకేమంటారు మరి?
నేనేం అనలేదు నిన్ను, ఎందుకు ముంజలు
నీకు ఎందుకు నవ్వు వస్తుంది?
అటు ఊయిపో, అటు ఊయిపో.
అన్నావు కదా అందుకే నవ్వినా నేను.
మేము అంతే కదా, బ్రహ్మరాక్షసి.
ముంజ మూవీ ఉంది కదా అందుకే అన్నా. నువ్వే
తలస్నానం చేయాలరా. ఏం మరి చెట్ల కింద పోదామా వద్దా?
ఆగరు, ఇంకోటి తీసుకోదురు.
కొడతా నేను నిన్ను.
దాంట్లో ఏముందని నేను ఒకటి తీసుకోదురు అంటున్నావు.
నువ్వు వస్తావునా చెట్ల కాడికంటే వస్తావా?
అది తీసుకోదురు అంటున్నా. అది కాదు, ఒక వారం రోజులు బడికి పోకుండా లేనా? సరేనా?
లే
సరేనా? లేయి, లేచి మజ్జిబో తాగు. సో ఇప్పుడు నందుకు జ్వరం వచ్చింది ఫ్రెండ్స్. ఈయన ఎత్తలాడుకుంటా వరుణ్ వెంచకి ఇద్దరు వచ్చారు చూడండి. వచ్చి ఏ రా బడికి రాలే అంటారు. వాళ్ళు ఏమంటారు చూడండి, వస్తున్నారు వాళ్ళిద్దరు.
చూడబుద్ధి అవుతుందంటే ఎన్సికి ఎన్ని చూడింది ఉండలేదు. 2 రోజులు 3 రోజుల కంటే ఎక్కువ ఉండలేదు.
సో మనవానికి నిన్న నుండి
నందుగాడు బడికి రావాలంట అని చెప్పి చూడొచ్చు.
జ్వరం వచ్చింది.
లే
డిమాండేషన్ ఎక్కువైంది ఫ్రెండ్స్ ఇలా మీ దగ్గర.
అట్నే అట్నే పోవాలంగా. నీ చీర ఏడు వరకు ఇచ్చేస్తలే. అట్నే అట్నే పో నువ్వు. అట్నే పోవాలి, నువ్వు ఇంటికి రాకూడదు. ఇంకా
ఆడికొస్తాడు.
తోలుకొచ్చుకో, ఏం వద్దన్నేమో వాడు వచ్చే పో.
ఫీజు కట్టాలంట.
బడికి ఏం చేసినారో? బడికి ఏం చేసినారు? అడుక్కున్నారా?
మళ్ళా.
అడుక్కున్నారా? పడుకున్నారా? ఇంక ఎన్ని రోజులు పడుకుంటారు మ్యా చదువుకోరుగా. నీ జ్వరం నందుగాని తగిలిచ్చినావు కదా అంటున్నా.
Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? మేమైతే ఎన్ని రోజుల తర్వాత వర్షం తగ్గింది, ఇప్పుడే ఎండకు వచ్చి కొంచెం బాగున్నాం.
ఫ్రెండ్స్ ఎప్పుడో 26వ తేదీ నుండో 25వ తేదీ మూసుకుపోయింది ఫ్రెండ్స్. కరెక్ట్ 27వ తేదీ, ఇప్పుడు 6వ తేదీ కొంచెం సూర్యుడి మొహం చూస్తున్నాం.
సో ఏంటంటే ఎండ విపరీతమైన ఎండ వస్తుంది, మళ్ళీ వర్షానికేమో తెలీదు. సో ఏంటంటే దెబ్బ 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 వర్షం వచ్చి
ఏయ్ అక్కరుడు మీ ఫ్యామిలీ మెంబర్ ఏంది అడుగుతుంది
అనుకోవడం మనం మా ఫ్యామిలీ అంటే అది నీ ఫ్యామిలీ కదా, పోయేది ఏముందిలే. సో ఫ్రెండ్స్ ఏంటంటే ఇంకా దెబ్బ దెబ్బ బట్టలన్నీ ఉతికేయాలి, బెడ్షీట్లన్నీ ఉతికేయాలి, ఇండ్లు కడిగేయాలి, అన్నీ సరిచేసి ఇంట్లో కడిగేద్దామని బట్టలన్నీ అక్కడ వాడేసిన, అన్ని రగ్గులు బెడ్షీట్లు గిడ్షీట్లు మొత్తం ఉతికేద్దామని. ఇవి ఉతికేసినాడు నిన్న వాషింగ్ మిషన్లో వేసుకుని వచ్చినాడు మా ఆయన వెళ్ళి. ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్, ఉతికే కొద్ది పడుతూనే ఉంటాయి.
సర్లేరా, అప్పుడే పోతున్నావా? ఏం చేస్తున్నావు ఇప్పుడు?
ఏం చేస్తున్నా, ఈ బట్టలు నానేయాలా సరుకులో.
పా నానిద్దు పా.
తర్వాత వచ్చేసి ఇంట్లో
ఇంట్లో ఏందో సుయ్యి సుయ్యి అంటుంది.
అంట్లు కడిగేయాలా, ముందు ఇంట్లు కడిగేసి. సో ఇంకా మంటలు కూడా బయట తీసేసి వేడి వేడి తీసేసి ఇల్లు శుభ్రంగా కడిగేసుకుంటే ఎండకు దెబ్బ ఆరిపోతుంది. ఒకవేళ వర్షం పడినా మనకేం ప్రాబ్లం ఉంది, ఎందుకంటే నీట్గా ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇంకా బట్టలు నానేయాలి, అంట్లు కడిగేయాలి, ఇక్కడ బయట ఇంకా ఇదంతా తుడసాలి, సర్దాలి. చేసుకుంటే ఎన్ని పనులు, ఈ వర్షాలు వస్తే ఇట్నే ఎన్ని పనులు ఉంటాయి పెండింగ్ మనకి, ఏం చేద్దాం.
మెయిన్ అంటే మా సుబ్బుకు వర్షం అంటే ఇష్టం ఉండదు ఫ్రెండ్స్. అది
నిజంగానే
వర్షం అంటే అయిపోయాం కదా, దానికి ఇంకా ఎక్కలేని బాధ అన్నీ వచ్చాయి.
వర్షం అంటే ఎందుకు ఇష్టం ఉంటుంది అంటే రోత రోతగా ఉంటుంది, గలీజుగా ఉంటుంది, ఇండ్లంతా రోత రోత చేస్తూ ఉంటారు, ఆడ పనులు ఆడే ఉండిపోతాయి. అక్కడ చల్లగా నేను తీసుకోవాలా.
సో మొత్తానికైతే నిన్న వీడియో గురించి కొంచెం చెప్పాలా. సో నిన్న వీడియోలో మీరు మనమ్మని చూసేసరికి అందరూ అంటే వీళ్ళ తమ్ముని భార్య చూసేసరికి అందరూ సన్నగా అయిపోయింది, అలా అయిపోయింది, ఇలా అయిపోయింది అంటారు కదా. సో మీరు ఆలోచించే విషయం ఏంటంటే మా మనకి ఇప్పుడు కొడుకు ఉన్నాడు, వాడు పాలు తాగుతున్నాడు. పాలు తాగే సమయంలో ఎవరైనా సరే మీరు కావాలంటే సుబ్బు
ఫస్ట్ నా వీడియో చూడండి మీరు కూడా.
చీలు వాళ్ళకు అంటే కొంతమంది బాగా ఉండేటోళ్ళు బాగా ఫీడింగ్ ఫుడ్ అంత తీసుకుంటారు కాబట్టి బాగుంటారు.
సే
సో మాకెళ్ళి ఏంటంటే కొంచెం పత్యాలు ఎక్కువ ఇవి ఎక్కువ ఉంటాయి కాబట్టి కొంచెం దాంతో వాడు పాలు తాగుతుంటాడు కాబట్టి తగ్గిపోతారు.
పత్యాలు ఎక్కువ ఉంటారు. మీరు నందుని దాముని చూసినట్టయితే నేను కూడా చాలా సన్నగా ఉంటాను, ఎందుకంటే అసుపాపకు కూడా సన్నగా ఉండి ఉంటాలేండి, ఎందుకంటే ఆపరేషన్ చేయించిన తర్వాత నేను లావ్ అయ్యాను అనమాట. సో ఆటోమేటిక్గా ఏంటంటే పైన పిల్లలు ఉంటే తాగుతూ ఉంటారు కాబట్టి మనం ఆటోమేటిక్గా సన్నగా అయిపోతాము. అది కాకుండా అది అడవి ప్రాంతం కాబట్టి అడవి పీర్పు ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్, అంటే అడవి పీర్పు మొత్తం ఎక్కువ ఉంటుంది. సో మనం వాళ్ళు ఏంటంటే వాళ్ళు వెళ్ళి అక్కడ ఉండరు, ఎందుకంటే కొంచెం
అక్కడి నుంచి చెరువుకి వెళ్ళడానికి దగ్గర అని నా తెలిసి మనం అయితే ఏ పనికి వెళ్ళదు.
రిజర్వాయర్కి వెళ్ళడానికి దగ్గరగా ఉంటుంది,
వాడి కొడుకుని చూసుకుంటే అన్నం వండి పెట్టడానికే సరిపోతుంది అనమాట ఆమెకు.
ఇంట్లోనే ఉంటుంది.
వేరే పనులు అంటే ఏమన్నా నాకు తెలిసి
మా తమ్ముడు వెళ్ళి చేపలు తెస్తాడు, ఇంకా వాళ్ళు అందుకోసం అక్కడ ఉంటారు, కొంచెం ప్రశాంతంగా పీస్ఫుల్ మైండ్ కోసం అక్కడ ఉన్నారు అనమాట.
చేపలకు వచ్చిన ఇద్దరు వెళ్ళి ఆ చిల్ల గింజలు అనేటివి తెచ్చుకుంటారు. హ్యాపీ ప్రస్తుతానికైతే. పదాంగా బట్టలు అనేది.
ఏ నెంబర్ అంటే రాసి మీకు.
అవి సెల్ తెచ్చుకొని నేను రాసిచ్చలే కానీ.
నెంబర్ అంటే వాళ్ళ చెల్లికంటే పంపి మళ్ళీ.
వాట్సాప్ పంపించామని చెప్పు. మొత్తానికైతే బట్టలు ఏం
అదే అటు చూసుకోండి ముఖ్య.
నేనే కదే మొన్న బట్టలన్నీ ఉతికిచ్చింది, నువ్వు ఉతికినావా? ఆ? నేనే కదా మొత్తం.
ఉతకాల, వాషింగ్ మిషన్ తయారు చేపిండు ఒకటి.
నీ బిడ్డ చూడు.
అంతే కదమే.
జాచిలు నీకు అందరికి జాచలే స్వామి, నువ్వు జాచి దానివి, నీ బిడ్డలు జాచలే.
నువ్వు మెత్తకోడు విలే.
నేను నా నోట్లోంచి మాటలు కూడా రావు నాకు.
అరినారు అందరూ మెత్తకోడు అంటారు నిన్ను.
ఆ.
నిజమే కదా? నిజమే, నేను కూడా ఒప్పుకుంటా.
చూడు, అవి కూడా ఒప్పుకుంటాదంట.
నేను అదే చెప్తుండేది.
లేడు. ఆ కాటిక పూసుకొని సబ్బులు చూడు బకెట్లో పడేసా.
అవి ఎవరికైనా ఇచ్చే పోయి స్వామి చేపలు.
ఎవరు తీసుకుని తీసుకురేమో, నేను వద్దని చెప్పి.
ఆ బొజ్జంగు పతిపో.
ఆ?
బొజ్జంగు పతిపో.
నువ్వు ఇచ్చిరాపో, మంచిదాని అనుకుంటారు.
నన్ను అన్నీ అనుకుంటారు, అనుకునే అంటారు.
ఫ్రెండ్స్, మొత్తానికైతే కుక్కర్లో అయితే ఫ్రీ అనిపిస్తుంది. ఇంతకేం వండుకుంటున్నావో కుక్కర్లో? అయినా నేను కుక్కర్లో ఏం వండుకాకని చెప్పిన కదా, అవునే? ఏం పలకదు.
ఉడకపోకుండా కుక్కర్ వండుకాక ఏడ వండుకుంటారా?
ఏం ఉడకబెడుతున్నావో?
ఏ ఉడకట్లే ఉండి చూదని.
కానీ కానీ ఉరకాలు నువ్వు గబ్బ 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 గబ్బ.
నువ్వు ఉడుసు, నేను ఉరుకుతాను గబగబా, మీరు గలీజ్ చేస్తుంటారు.
మామూలే.
అదే నేను ఉరికి ఉరికి చేస్తుంటాను, మీరు గలీజ్ చేస్తుంటారు.
చేస్తుంటాం. నేను నా కొడుకు చిన్నపిల్లలం కాదు. చిన్నపిల్లలం గలీజ్ చేయక ఏం చేస్తామే? బో మాట్లాడుతున్నావు ఎర్రి పప్ప.
అట్లా కూడా నేను ఆ డైలాగ్ కాదు ఇది. నువ్వు పని మనిషి వాడు చెయ్యాలమంటారు.
రైట్ రైట్ రైట్, you పని మనిషి కాబట్టి చేయాలా?
నన్ను సుబ్బు అని పేరు కూడా పిలుచుకుంటే నేను మాకు పేరు యాద పెట్టినదే. ముందు ఆ మనిషి.
ఏం మంచి?
ఇప్పుడు ఎన్ని తీయడం అవసరమా?
ఏం నీ పొరక బాలేదా ఏది?
పగ్గులు ఇరగొట్టు లోపల బయట ఆడుకుంటారు దాంతో అన్ని తీస్తుంటావు.
ఫ్రెండ్స్, ఆ పొరక చూడండి, ఆడ ఇరిగిపోయింది కదా. సో వాళ్ళు ఏం చేస్తారంటే ఆ పొరక తీసుకుని వచ్చి దాన్ని ఆడ ఆడుకుంటున్నారు.
ఆ? కసు దొబ్బేది అయిపోయింది. ఇంకా బండలు తుడుస్తుంది. ఫ్రెండ్స్, ఎన్ని పనులు చేస్తావే? పనులు చేయనీకి పుట్టినట్టున్నావు నువ్వు. అందుకోసం నేను అనేది నేను పని పిల్ల అని, ఊరికే కాదు. ఏ పని పిల్ల? పని పిల్ల తల కాదు. నువ్వేం చేస్తున్నావు? మసి పూసుకొని బట్టలు అల్లాకోలం చేసుకొని, బా ఏముండవు మరోడి.
ఇంట్లో బండలు వేసినప్పుడు అన్నిటికీ ఒకటే బండలు వేసి.
ఆ?
దీంట్లో ఒక కలర్, దాంట్లో ఒక కలర్ అంటే వేయకుండా.
అంతా వైట్ వేయించలే, ప్యూర్ వైట్.
వైట్ ఉంది స్వామి.
ప్యూర్ వైట్, థిక్ మంచు కలర్ వేయించలే, సరేనా?
అబ్బా, సపోజ్ కొట్టలేను నేను.
ఆ? ఏం కాదులే.
వేయించుకో, వేయించుకో. అట్ట ముందుకు దాని పడిపోతాడు, ఆయన పడిపోతుంది. వేయించుకో.